దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపించిన కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని కార్యాలు ఎన్ని అద్భుతాలతో అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం చూస్తే, సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటను హత్య చేయుటను తన ప్రాణాధారమైనట్లు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమాస్కులోని సమాజకులు వారికి పత్రికలిమ్మని అడిగెను. అతడు ప్రయాణం చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ జరిగిన ఆ ఒక గొప్ప అద్భుతము పౌలు వివరించి అందరికీ చెప్తుండు. చెప్పేటప్పుడు అక్క ఉందంట. దేవునికి స్తోత్రం. పౌలు గారి అక్క అక్కడ వింటుందంట. దేవుడికి మహిమగా. దమస్కు మార్గంలో పోయి క్రీస్తుకు పట్టుబడ్డ సౌలు పౌలుగా మారిండు. దేవునికి స్తోత్రం. పౌలు గారు తన సాక్ష్యము అక్కడ అందరితో చెప్పేటప్పుడు తన అక్క కూడా అక్కడ ఉందంట. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తన ఇంటి వారిని మొదట రక్షించడం చాలా ఇంపార్టెంట్. నేను నా ఇంటి వారు యెహోవాని సేవించడం, నేను నా ఇంటి వారు యెహోవా దగ్గర ఉండడం, అది చాలా ఇంపార్టెంట్. యెహోషువ అందుకే అన్నాడు, ఎవరన్నా ఎవరినన్నా ఏమన్నా సేవించండి, నేను నా ఇంటి వారు మాత్రం యెహోవానే సేవిస్తామని. ఇక్కడ పౌలు భక్తుడు తన ఇంటిని, తన అక్కని, తన కుటుంబాన్ని రక్షించుకుంటూ దేవునికి మహిమ కలుగును గాక. సాక్ష్యం బట్టి తన మారు మనసు పొంది తన అక్క రక్షణలోనికి వచ్చేసింది. దేవునికి స్తోత్రం. తన సొంత ప్రజలందరూ కూడా అక్కడ వాళ్ళని వ్యతిరేకించినా కూడా యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడని అక్కడ బోధించి అక్క అక్క కుటుంబము అక్కడున్న ప్రాంతం అందరినీ కూడా దేవుని దగ్గరికి నడిపించేటట్టు పౌలు భక్తుడు ఈ యొక్క గొప్ప సేవలో ఈరోజు మనం వింటున్న వాక్యము, చదువుతున్న వాక్యము ఈరోజు మన వరకు అందిందంటే ఆ రోజు అక్క చేసిన ప్రయాసం. పౌలు గారి అక్క పౌలు గారి కోసము ఆ జైల్లో ఉన్నప్పుడు పంపిన ఫుడ్ ఎంతో గొప్పగా అతన్ని ఆదరించింది. దేవునికి స్తోత్రం. అతన్ని కలుసుకొని మేనల్లుని పంపి అతన్ని కలుసుకొని తన ఒక జీవితాన్ని, శేష జీవితం అంతా కూడా దేవుడి కొరకు గడపడానికి, మామలాగా నువ్వు ఉండాలి, మామ కొరకు జీవి, మామ కొరకు నువ్వు పరిచర్య చెయ్యి, క్రీస్తు కొరకు మామనుండు, మామ కొరకు నువ్వున్నావని ఈ యొక్క పౌలు గారి అక్క పౌలు గారిని దేవుడికి మహిమ కలుగును గాక అక్కడికి పంపి తన కొడుకుని తమ్ముడిలాగా ఆయన ఎంత చక్కగా నిలబడ్డట్టు కొడుకు కూడా నిలబడాలని ఆ బంధకాలను చూసి సిగ్గుపడకుండా అక్క తమ్ముడు కొరకు ఎంతో ప్రయాసపడింది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ దమాస్కులో ఈ యొక్క తమ్ముణ్ణి పంపడానికి ఆ ప్రాంతంలో నుంచి బయటకు వచ్చిన పౌలుకు హల్లెలూయా వాళ్ళు వేసినప్పుడు ఆ చెరసాలలో అందరూ వ్యతిరేకిస్తూ చంపడానికి సిద్ధపడ్డప్పుడు అక్క కొడుకు మాత్రం తనకి పరిచర్య చేయడానికి ఖైదీలో ఉన్న ఆ ఒక పౌలు దగ్గరికి రావడానికి ఎంతో ప్రేమ అనురాగాలతో తన కొడుకుని తమ్ముడి దగ్గర ఒక సేవకుడిగా పెట్టింది. దేవునికి మహిమ కలుగును గాక. ఎవ్వరూ పౌలు భక్తుడి దగ్గరికి వెళ్ళడానికి అక్కడ సాహసించలేదు. ఆ ఒక సంకెళ్లతో ఉన్నప్పుడు కూడా దేవుని కృపను బట్టి అక్క తన కొడుకును పంపి ఆ ఒక పౌలుకి ఏం చేసేసింది? ఫుడ్ ప్రిపేర్ చేసింది. ఈ రోజు రక్షణ సువార్త ప్రతి ఇంటికి, ప్రతి వీధికి, ప్రతి దేశానికి, ప్రతి ప్రపంచంలో ఉన్న వారందరికీ కూడా అందడానికి పౌలు గారి వాక్యాలు ఎంతగానో సిద్ధపరిచి ఈరోజు మన వరకు వస్తున్నాయి అంటే అక్క చేసిన గొప్ప ప్రయాసం. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మా స్తోత్రాలు. గొప్ప అద్భుతకరడా, ఆశ్చర్యకరడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించు, దీవించు, సహాయత దయచేయి. నీ కృపను అనుగ్రహించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.